సరౌండింగ్లో అంటే పోచంపల్లి వరకు నేను బయట ఉన్న టాక్ ఏంటంటే, ఏ ప్రభుత్వ పాఠశాల అయినా సరే, ఏ పేదవాళ్ళ ఇంట్లో అంటే వివాహాలు జరిగినా సరే, ఎవరైనా మృతి చెందితే కనుక ఫస్ట్ ఫోన్ చేసేది తడక వెంకటేష్ గారికి అంట. వాస్తవమేనది?
సరే అట్లా అనను, కానీ నాకైతే ఫోన్ వస్తుంది, ఫోన్ అయితే వస్తుంది. సరే నాకు తోచింది, నాతో అయ్యింది, నేను వారికి సహాయం చేయడానికి ముందుంటాను.
అంటే ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారన్న? ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేదింటి ఇంట్లో పెళ్లి జరుగుతుంది, వాళ్ళు ఆర్థికంగా బలంగా లేరు, అట్లాంటి అంటే ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు వాళ్ళకి?
మోరల్ సపోర్ట్తో పాటు కొంత ఆర్థిక పరమైనది నాకు తెలిసిన స్నేహితుల ద్వారా కూడా చేయడానికి ప్రయత్నం చేస్తా.
తోచిన ఆర్థిక సాయం చేస్తారు.
ముఖ్యంగా ఏంటంటే కొంచెం చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఫోన్ చేస్తుంటారు, దహన సంస్కారాలకి పైసలు లేవంటారు, హాస్పిటల్లో ఉంటే ఇబ్బంది ఉందన్న ఏమన్నా చూడు అంటారు. సరే మనకు తోటి అయ్యింది, లక్షలకు లక్షలు అయితే ఇవ్వలేము, మనతో అయ్యింది కొంత ఇస్తూ మా స్నేహితులను కూడా ప్రోత్సహిస్తాను.